ఏమైందిరా?
వచ్చింది రా, ఈడికి వచ్చింది. ఇగో ఈడుంది, ట్రాక్టర్ దగ్గర ఉన్నది. ఈడనే ఉన్నది, అటు మరుతుంది ఇక. లైట్గా పడగలు అయిపోయింది అది. నాగం బాబు కొట్టాలంట దీంతో. బాగా చిన్న ఉన్నది బే. ఏ, పడగలు అయిపోయింది కదరా. అగో. పోనా మరి? ఏ అదే నువ్వు ఓనరా, ఉత్త ఎందుకు కొట్టుర్రా? అది ఎటో ఒక పోతుంది కదా.
చేనే ఉంటుంది, ఎటు పోదు అది.
ఏ కాదు, అది పోతుంది ఉత్తగా. అది కొట్టి ఇంకా దాన్ని ఇంకా వేస్ట్ ఇది అంతా.